Welcome to our channel. అంగారక రాజయోగంతో ఈ రాశుల వారికి అంతులేని సంపద రాబోతుంది. ఖగోళంలో రాహు కేతువు అంటే నీడ గ్రహాలని పేరు. ఈ గ్రహాలంటే అందరూ భయపడతారు, కానీ మనం మంచి పనులు చేస్తూ ఉంటే వారే మనకు మంచి ఫలితాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలోనికి ఆల్రెడీ ప్రవేశించాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇదే రాశిలో సంచరిస్తాడు. ఈ నెల ఏడవ తేదీన కుజుడు కూడా సింహరాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఏడో తేదీ ఈ రోజున కేతువు కలిసి సంచరించడం వల్ల అంగారక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగము అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుంది. విపరీతమైన రాజయోగంతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక వైపు ఎక్కువ మొగ్గులు చూపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారి యొక్క జీవితంలో కలిసి వచ్చేటటువంటి మార్గాలు ఇప్పుడు ఈ రాశి వారి యొక్క ఈ రోజు నుంచి కూడా విపరీతమైనటువంటి రాజయోగంతో కొన్ని ఏళ్ల పాటు యొక్క అదృష్టం ఉండబోతుందని పండితులు రా తెలియజేస్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి యొక్క ప్రయోజనాలు పొందబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఆధ్యాత్మిక వైపు అడుగులు వేస్తారు. ఆధ్యాత్మిక వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. మతపరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. దీనివలన ఏవైతే పనులున్నాయో అవన్నీ సులువుగా పూర్తి చేస్తారు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడంలో గట్టిగానే కృషి చేస్తారు. ఆధ్యాత్మికంగా అనేక ఆనందాలు, అనుభూతులు కలుగుతాయి. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు కృషి చేస్తారు. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ధనుసు రాశి వారికి ఆధ్యాత్మికంగా ఎక్కువగా మొగ్గు చూపుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఒత్తిడి నుంచి బయటపడతారు. ప్రాణాయామం చేస్తారు. జీవితంలో సంతోషం అనుభవిస్తారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వారు వేరే సంస్థల్లోనికి వెళ్ళే అవకాశం ఉంది. దీనికి కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. పిల్లల నుంచి కూడా మంచి శుభవార్తలు అందుకుని ముందడుగు వేస్తారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి సమాజంలో గౌరవం కలుగుతుంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు ఇప్పటికే పరీక్షలు రాసిన వారు ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించుకోబోతూ ఉన్నారు. ఈ మూడు రాశుల వారికి కూడా ఈ రోజు నుంచి ఈ రాశి వారి భవిష్యత్తే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.